సామర్లకోట మండలం పి వేమవరం గ్రామానికి చెందిన నొక్కు కిరణ్ కార్తీక్ను అత్యంత కిరాతకంగా హత్య చేసిన దుండగులను కఠినంగా శిక్షించి న్యాయం చేయాలని కోరుతూ బాధిత కుటుంబ సభ్యులు జిల్లా ప్రజా ఫిర్యాదుల పరిష్కార కార్యక్రమంలో వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా బాధిత తల్లిదండ్రులు వీరవెంకటరమణ, స్వరూపలు మాట్లాడుతూ కృష్ణప్రసాద్, వినోద్ అనే వ్యక్తులు తమ కుమారుడు కిరణ్ కార్తీక్ను అత్యంత కిరాతకంగా హత్య చేయడం జరిగిందని కన్నీటి పర్యంతమయ్యారు. హత్యకు సంబంధించి సామర్లకోట పోలీసు వారు నిందితులపై కఠిన చర్యలు తీసుకోకుండా తాత్సారం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తమకు న్యాయం చేయకపోగా తమ కుమారుడిపై లేనిపోని అసత్య ఆరోపణలు చేస్తున్నారని విచారం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు కలగచేసుకుని హత్యకు పాల్పడిన నిందితులను కఠినంగా శిక్షించి తమకు న్యాయం చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున బాధిత కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
మాది పి వేమవరం అండి, సామర్లకోట మండలం. అయితే నా పెద్ద కుమారుడు కిరణ్ కార్తీక్ అండి, ఇరవై నాలుగో తారీఖు ఆరు ఇరవై నాలుగున తొమ్మిది గంటలకు బయటికి వెళ్ళాడు. బయటికి వెళ్తే ఇంకా వస్తాడు కదా అని చెప్పేసి మేము తొమ్మిది యాభై ఆరుకు ఫోన్ చేస్తే ఐదు నిమిషాల్లో వచ్చేస్తున్నాను అని చెప్పేసి అన్నాడు. ఆ తర్వాత ఇంకా రాకపోయేసరికి మేము వెతుక్కుంటూ ఉన్నాం. కానీ అదే రోజు రాత్రి ఆయన్ని హత్య చేశారండి. హత్య చేసిన వాళ్ళు పదకొండు రోజుల వరకు కూడా మాకు తెలియలేదు. మేము ఇంకా ఎక్కడికో వెళ్ళిపోయాడు, వస్తాడు అని చెప్పేసి వెతుక్కుంటూ తిరుగుతున్నాం. పదకొండు రోజుల తర్వాత వాళ్ళు నాలుగో తారీఖున వచ్చి పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చి మేమే హత్య చేసామని చెప్పేసి చెప్పారటండి. అది చెప్పిన విషయం సీఐ గారు మా ఊరు పెద్దలకు చెప్పారు, ఇలాగ ఇలాగ పోలీస్ స్టేషన్కి రండి మీరు మీ మీ ఊరు పెద్దలు అంటే మేము ఉదయాన్నే హడావుడిగా పరిగెట్టుకుంటూ వెళ్ళామండి. సార్ ఏమైంది సార్ అంటే చెప్తాను కూర్చోండి అని చెప్పి కూర్చోబెట్టిన తర్వాత ఇలాగ పలానా పలానా కృష్ణప్రసాద్ వినోద్ చంపేశారు అనేసి అన్నారండి. నేను సీఐ గారిని అన్నాను, సార్ సీఐ గారు ఇద్దరైతే వాడిని చంపలేరు, మరి ఇంకా ఎవరెవరు ఉన్నారో మీరు ఎంక్వైరీ చేయాలని చెప్పేసి అనేసిన తర్వాత మాకు బాడీ అప్పచెప్పారండి. అప్పచెప్పిన తర్వాత ఏమీ లేదు, ఖాళీ స్కెల్టిన్ అండి. ఎందుకంటే చాలా కిరాతకంగా చంపేశారని చెప్పారండి ఆయన. అలాగే అదే రోజు రాత్రి అంత దుఃఖంలో కూడా ఉండి మేము వెళ్ళి మాకు ఎవరైతే అనుమానితులు ఉన్నారో అనుమానితుల పేర్లన్నీ మన సామర్లకోట సీఐ గారికి ఇచ్చాము. మరి ఆయన ఎటువంటి చర్య కూడా తీసుకోలేదండి. ఇదిగో చేస్తున్నాం అదిగో చేస్తున్నాం అని చెప్పేసి అన్నారు. చెప్పి సార్ కొడుకుని చంపేశారండి, హత్య చేశారని చెప్తున్నామండి, అయినా సరే మీరు ఇలా తీసుకుంటున్నారంటే అవుతుంది, అది పెట్టాం ఇది పెట్టాం కాల్స్ పెట్టామని అంటున్నారు. కానీ ఇప్పటి వరకు ఏం తీసుకోలేదు. మొన్న లాస్ట్ సోమవారం మరి ఎస్పీ ఆఫీసులో ఇచ్చామంటే ఎస్పీ ఆఫీసులో ఇచ్చి డిఎస్పీ గారికి కూడా కంప్లైంట్ చేశాము. దాని మీద కూడా ఇంకా ఇప్పుడు వరకు ఎటువంటి యాక్షన్ తీసుకున్నట్టుగా అయితే మాకైతే ఏమీ చెప్పలేదండి. మేము వెళ్ళి ఎఫ్ఐఆర్ కాపీ అడిగితే ఎఫ్ఐఆర్ కాపీ ఇచ్చారు. ఎఫ్ఐఆర్ కాపీ సార్ ఏమైంది సార్ అంటే అవుతుందమ్మా కంగారు ఏంటి అని చెప్పేసి ఇంకా టైం ఉంది కదా అంటున్నారు. అంటే కాల వ్యవధి చేస్తున్నారు తప్ప మాకు న్యాయం చేసేలాగా ఏమీ చేయట్లేదండి.
మాకు ఇందులో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ శిక్ష పడాలండి. ఎందుకు చంపారు నా కొడుకుని అన్నది తెలియాలండి. ఎందుకంటే కారణం లేకుండా చంపేశారండి. ఏదో అమ్మాయి కారణం అంటున్నారు. ఆ అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయినన్నా మీడియా ముందు తీసుకొచ్చి ఆ అమ్మాయితో చెప్పించాలండి. అలాగే మొబైలు ఉందండి. మొబైల్లో ఏముంది, ఏటి, వాళ్ళు ఎక్కడ ఏం చేశారన్నది కూడా తెలియదండి. ఏమడిగినా సరే సీఐ గారు ఒకటే కారణం చెప్తున్నారు, ఎక్కడో పాడేశారంట అని చెప్తున్నారండి. అలాగే సీఐ గారికి కూడా మేము చాలా అంటే దుఃఖంతో కోడు కోరుకుని చెప్పామండి. సార్, నా అబ్బాయి ఎలాంటోడో, వాళ్ళ అమ్మాయి ఎలాంటిదో ఏటో, మా ఊరంతా ఇంటింటికి, మా గ్రామం అంతా ఇంటింటికి తిరిగి ఎంక్వైరీ చేయండి. ఫస్ట్ ఎంక్వైరీ చేసిన తర్వాత నిజానిజాలు మీరు తెలుసుకుని మమ్మల్ని నిందించండి అని చెప్పామండి. అది కూడా ఏమీ చెప్పలేదు. ఇప్పుడు వరకు కాలవ్యాపనే చేశారు తప్పించి దీనికోసం ఒక్క విషయం అయితే మాకైతే ఎటువంటి సమాచారం ఇవ్వలేదు సార్. ఆయన మాకు తగిన న్యాయం చేయాలి. మా అబ్బాయిని చంపిన ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ తగిన శిక్ష పడాలి. అలాగే వీడికి నివాసం ఇచ్చారండి పది రోజులు. ఈ ముద్దాయిలు ఎవరైతే చెప్పారో సీఐ గారు వాళ్ళిద్దరు ఇద్దరు ముద్దాయిలకి కూడా వాళ్ళ కృష్ణప్రసాద్కి వాళ్ళ పెద్దమ్మ పెద్దనాన్న నివాసం ఇచ్చారండి. వాళ్ళందరికీ తెలుసు ఈ చంపేశారనే విషయం. అలాగే వినోద్ ఎవరైతే ఉన్నాడో వినోద్ వాళ్ళ తల్లిదండ్రులు కూడా తెలుసండి ఆ విషయం. కానీ వాళ్ళు ఎవరు కూడా ఇప్పుడు వరకు చంపేశారనే విషయం వాళ్ళు వాళ్ళు ఉంచుకున్నారు. కానీ బయటికి మాకైతే తెలియదు. మేమంతా ఊరు వాడ అంతా తిరుక్కుంటా తిరుక్కుంటా చూస్తున్నాం. కానీ ఇదిగో నా కొడుకు వస్తాడు, రేపు వస్తాడు, ఎల్లుండి వస్తాడు తిరుక్కుంటున్నాం. కానీ ఎటువంటి సమాచారం లేకుండా వీళ్ళని చూసుకున్నారు.
మా అబ్బాయి మరి చనిపోయినప్పుడు కూడా మా చివరి చివరిసారి చూపు కూడా చూసుకోకుండా చేశారండి. మరి. మరి ఆళ్ళకి సీఐ గారైతే చాలా ఆళ్ళకే న్యాయం చేసేలా చేస్తున్నారు కానండి, మా తరపున మేము బిడ్డ పోయి ఉన్నప్పుడు కూడా మా తరపునే ఎంక్వైరీ చేశారు కానండి, వాళ్ళని ఏది కూడా ఎంక్వైరీ చేయలేదండి. మరి వాళ్ళందరినీ కూడా ఎంక్వైరీ చేస్తే మరి నిజ నిజాలు ఏమన్నా వస్తాయి కదండీ. మరి కారణం లేకుండా ఎందుకు చంపేశారు? మరి ఈ ఈ ఇద్దరే లొంగిపోయారు, వాళ్ళకే శిక్ష పడుతుంది అనేసి అంటున్నారండి. అది కాదండి, మరి వెనకాల ఎవరుండి చేయించారు వారు కూడా బయటికి రావాలనేసి అనుకుంటున్నానండి. మరి కలెక్టర్ ఆఫీస్లోను కూడా ఈరోజు కలెక్టర్ గారు కూడా పిటిషన్ పెట్టామండి. మరి మరి మాకు దీనికి తగిన న్యాయం చేయాలనేసి అనుకుంటున్నామండి. మరి తిరిగి చనిపోయిన నా కొడుకు ఎలాగ రాడు, వాడి మీద ఎన్నో నిందలండి. మరి చేయలేని దానికి వాడి మీద నిందలేశారు. మరి అయ్యన్నా కూడా మేము ఆ నిందలన్నా కూడా లేకుండా చెయ్యాలనేసి అండి మా కోరికండి.